స్ఫూర్తిదాయకమైన కథలు. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. రామాయే రామభద్రాయే రామచంద్ర వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః. ఒక ఊరిలో ఒక పిండి మర నడిపించేవాడు ఉండేవాడు. అంటే పిండి మర అంటే అందరికీ తెలుసు కదా, కొందరు పిండి గిరిని అంటారు, కొందరు పిండి మర అంటారు. మనం గోధుమలు జొన్నలు ఇవన్నీ తీసుకెళ్తే అతను పిండిగా చేసి మనకిచ్చేవాడు. ఇంతో అంతో భక్తి గలవాడు, కానీ చాలా పిసినారి. అయితే ఒక రోజు ఏమైందంటే ఆ ఊర్లో ఒక స్వామీజీ వచ్చి ప్రవచనాలు చెప్తున్నాడు. ప్రవచనాలు చెప్తూ ఏమనంటే, ఈ జన్మలో మనం పడే కష్టసుఖాలకు కారణము మనం క్రితం జన్మలో చేసిన దాన ధర్మాలే అని చెప్తాడనమాట. అయితే ఆ ప్రవచనాలలో ఇతనికి తెలిసింది ఏమంటే, తోచినంత ఒకరికి ధర్మంతో కూడి దానం చేస్తే ఎదుటివాడి ఆకలి తీర్చగలిగితే ఆ ఈశ్వరుడు నీకెంత అంటే అంత సంపాదిస్తాడని చెప్పేసి ఆ స్వామీజీ చెప్పడం వల్ల ఇతని బుర్రలో పడిపోయింది. అరే రే రే రే, ఆ షౌకారికి ఏమో గుర్రం బగ్గి ఉంది, అన్నీ ఉంది, నాకేమో పిండి మరతోటి నేను ఇంత కష్టపడుతున్నాను అని చెప్పి అనుకొని ఇంటికి పోయి భార్యకి ఏం చెప్తాడంటే, చూడు రేపటి నుంచి నేను రోజు ఇంత పిండి తెచ్చిస్తాను, దాన్ని నువ్వు రొట్టెలుగా చెయ్యి, తర్వాత ఒక యాచకుడికో ఎవరికో ఇద్దాము అంటాడు. అంటే ఆవిడ కూడా సరే అంటది. తెల్లవారి కొట్లోకి వెళ్ళి అంతటా చూస్తే ఎప్పుడో పాడైపోయిన పిండిది ఒక బ్యాగ్ అలా అక్కడ కార్నర్లో పడి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఏం చేశాడంటే, ఈ పిండి దేనికి ఉపయోగం లేదు కదా, ఇవన్నీ నేను యాచకుడికి ఇస్తాను, ధర్మం ధర్మం అవుతుంది, నాకు పుణ్యం వస్తుంది, ఈ పిండి అంతా కూడా ఉపయోగం అవుతుంది అని చెప్పి అది తీసుకెళ్ళి భార్యకి ఇస్తాడు. ఆ భార్య పిండి చూసి అంటుంది, ఏమంటే ఇట్లాంటి పిండి ఇచ్చారు, దీంతో ఏమి మనం రొట్టె చేయలేము అని అంటారు. లేదు లేదు వస్తుంది, నువ్వు చెయ్యి చెయ్యి అని బలవంతాన పెట్టేటప్పటికి ఆవిడ ఏం చేస్తుంది అంటే, ఇది పిసినారి వాడని తెలుసుండి ఏమనుకుంటుంది మనసులో, నా కర్మ అనుకొని అది చేస్తుంది. చేసేటప్పటికి అది గట్టిగా అయిపోతుంది. అది ఎంత గట్టిగా అవుతుంది అంటే ఒక యాచకుడికి ఇస్తే ఆ వాడు తింటుంటే పన్ను నొప్పులు రావడం మొదలుపెట్టింది. వాడు ఏం చేసిండు, కొద్ది దూరం పోయినాక తినలేక అది బయట పడేయడం మొదలుపెట్టాడు. వీడికి ఆ సంగతి తెలియదు. ప్రతిరోజు ఇలాగే చేస్తుంటే ఒక రోజు ఏమైందంటే, ఇతని భార్య అక్కడ ప్రహారీ గోడ దగ్గరకు వచ్చి అక్కడ నిలబడ్డది. బయట ఇలా పోతూ పోతూ ఒక యాచకుడు ఈయన కొట్టు దగ్గర ఆ చపాతీ ఆ రొట్టె తీసుకొని వచ్చి తినుకుంటా వాడు ఏమంటాడంటే, ఇంత గట్టిగా ఉంది ఎవరు తింటారు, దీనికి బదులుగా ధర్మము దానం చేయకపోయినా పర్వాలేదు కదా, మమ్మల్ని హింస పెడుతున్నాడే ఈ వ్యక్తి అని చెప్పి ఆ రొట్టె ముక్కను అలా పడేసి వాడు వెళ్ళిపోతాడనమాట. ఈ భార్యకు తెలిసిన తర్వాత ఏం చేస్తుందంటే, తెల్లవారి ఇతను కొట్టుకు వెళ్ళే ముందర ప్రతిరోజు కూడా అతను కూడా ఏంటంటే రొట్టెనో చపాతీ తిని వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చేవాడు. ఈ రోజు కావలసుకొని ఈ పాడైపోయిన రొట్టెతోటే అతనికి చేసి అతనికి ఇస్తుంది. అతను తినలేకపోతుంటాడు. ఏంటిది ఇలా చేసావు రొట్టె, నాకు చూడు పళ్ళు నొప్పి అవుతుంది, నేను తినలేకపోతున్నాను, నేను కొట్టుకెళ్ళాలి, ఇది ఎప్పుడు అసలు ముక్క కూడా నేను కొరకలేకపోతున్నాను, నా పళ్ళు పోతాయేమో అంటే అప్పుడు అంటుందన్నమాట, అయ్యా నువ్వు తినలేకపోతున్నావు, ఇలాంటి పిండితోటి నువ్వు అందరికీ రొట్టెలు చేసి దాన ధర్మాలు చేస్తా అంటున్నావు, ఇది ధర్మమేనా అంటుంది. అయితే ఇక్కడ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, మనం ఏది చేసినా కానీ తక్కువ చేయండి, కానీ మనస్ఫూర్తిగా. అంటే మనం ఒక యాచకుడు మన గురువుగా వస్తున్నాడు. ఆ యాచకుడు మన ఇంటికి వచ్చి అమ్మా నాకు అన్నం పెట్టని ఎందుకు అడుగుతున్నాడు? అతను ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు క్రితం జన్మలో బాగా పెట్టావు, అందుగురించి ఈ జన్మలో కూడా ఇంక సంపదతో ఉన్నావు. క్రితం జన్మలో నేను ఎవ్వరికీ ఏం పెట్టలేదు, నాకు ఏమీ లేదు. ఈ జన్మలో కూడా నీకు పై పెట్టే శక్తి నీకుంది, అడుక్కునే వాడిని నేనైపోయాను అని చెప్పి అతను మనకు ఒక శ్రీమన్నారాయణుడు హరి రూపంలో, ఆ యాచకుడు రూపంలో వచ్చి ఒక గురువుగా మనకు నేర్పిస్తున్నాడు. అట్లాంటప్పుడు మనకు తోచింది, మనకు ఎంత వీలైతే అంత మనం చేయడం. చాలా మంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ లాంటి ప్లేస్లలో ఈ గాంధీ హాస్పిటల్ దగ్గరనో, ఎంఎన్జీ దగ్గరనో, కొన్ని కొన్ని హాస్పిటల్ల దగ్గర బయట అందరికీ అన్నదానాలు చేస్తుంటారు. ఉదయం పూట ఉపహారం ఇవ్వడం, మధ్యాహ్నం కొద్దిగా అంటే ఈ పేషెంట్ ఎప్పుడు వచ్చిన వాళ్ళకు బీద వాళ్ళు కనిపిస్తారు. అప్పుడు మనం ఏమనుకుంటాం, అరే నా దగ్గర ఇంత డబ్బు లేదు, నేను చేయలేకపోతున్నానని బాధపడతాం. దానికి ఒకటే ఒకటి సులువైన మార్గం మీకు చెప్తాను. మీ ఇంట్లో అంటే మీ అమ్మనే కావచ్చు, మీ శ్రీమతే కావచ్చు, వాళ్ళందరూ కూడా మనకు తల్లితో సమానం కనుక ఆ తల్లులకు నేను ఏం చెప్తానంటే, మీరు మీ ఇంట్లో వాళ్ళకు వంట వండేటప్పుడు ప్రతిరోజు మీ ఇంట్లో ఒక నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, వాళ్ళకి కావలసినంత బియ్యము పప్పు వండుతారు కదండి. ఆ రోజు మీరు ఏం చేయండి అంటే, మీ ఇంట్లో వాళ్ళకు కావలసినంత బియ్యంతో పాటు ఒక పిడికెడు బియ్యం తీసుకొని ఒక ఖాళీ డబ్బాలో మీరు వేయండి. అలా ఆ మాదిరిగా ప్రతిరోజు చేయండి. ఏడో రోజుకి వచ్చేటప్పటికి ఒక కిలో బియ్యం అవుతుంది. ఆ కిలో బియ్యాన్ని ఏం చేయండి, మీరు ఆ రోజు ఒక సాంబార్ రైస్ చేయండి, లేదా ఒక దద్దోజనం చేయండి, లేదా ఒక పులిహోర చేయండి. ఆ కేజీ పులిహోర కానీ, ఆ కేజీ సాంబార్ రైస్ కానీ, లేదా దద్దోజనం కానీ అది తీసుకొని మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒక గుడి దగ్గర మధ్యాహ్నం సమయంలో ఆకలితో అలమటిస్తున్న యాచకుడికి ఇంత ఇంత ముద్ద పెట్టి మీరు చూడండి, వాడి కడుపు నిండిపోతే మీకు ఎలాంటి ఆశీర్వచనం ఇస్తాడు? అతను ఏమంటాడు, చల్లగా ఉండమ్మా అని అంటాడు. అయితే ఆ విధంగా మనం చేయొచ్చు. అది కూడా మాకు కొద్దిగా కష్టం అండి, నేను ఆఫీస్కి పోతాను, ఇవన్నీ కొద్దిగా ఇబ్బంది అంటే దానికి కూడా మీరు చింతపడకండి. ఈ రోజులలో మన హైదరాబాద్, సికింద్రాబాద్లలో ప్రతి స్ట్రీట్ కార్నర్ దగ్గర ఒక ఇడ్లీ బండి అమ్ముతారు. ఓ 15 రూపాయలకు 4 ఇడ్లీలు ఇస్తారు. మీరు ప్రతిరోజు ఒక 15 రూపాయలు వాడికి ఇస్తే 4 ఇడ్లీలు ఇస్తే మీరు ఆఫీస్కు వెళ్తూ వెళ్తూ ఒక యాచకుడికి ఇవ్వండి. లేదండి యాచకుడు కనబడాడు, వీధి కుక్కలు ఉంటాయి, ఆ వీధి కుక్కలకి వేయండి. అంటే అవి కూడా మన ఈశ్వరుడు సృష్టించిన దానికి కూడా ఆకలి ఉంటుంది కనుక ఎవరికో ఒకరికి ఆకలి తీర్చండి మీరు. అదే మనం చేయగలిగిన దానం. ధర్మంతో కూడి చేయండి. అది ఇచ్చేటప్పుడు కూడా ఆ యాచకుడికి మీరు ఆ ఇడ్లీ ప్యాకెట్ ఇచ్చేటప్పుడు, లేకుంటే సాంబార్ రైస్ ఇచ్చేటప్పుడు సిగ్గుపడుతూ, అయ్యో నేను ఇంతే ఇస్తున్నానయ్యా, నీ కొట్టి సాంబార్ రైస్ ఇస్తున్నాను, పచ్చడి ఇస్తలేను, పాయసం ఇస్తలేను, ఒక స్వీట్ ముక్క ఇస్తలేను, పెరుగు ఇస్తలేను, సిగ్గుపడుతూ. ఎందుకంటే మనం ఇచ్చేది తక్కువ, మనం ఆ ఈశ్వరుడిని చూస్తున్నట్టు ఈశ్వరుడు తోటి మనం ఇది చేసుకుంటే. ఇంకొక విషయం ఇక్కడే మనం ఆలోచిస్తే, ఇది నేను చేస్తున్నాననే భావన మనకు రాకూడదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తానండి. మనం బస్సులో ప్రయాణం చేస్తున్నాం.
మనం ఈ కార్నర్లో ఉన్నాం, మధ్యలో ఇంకొక ప్యాసింజర్ ఉన్నాడు. ఆ కిటికీ దగ్గర యాచకులు వచ్చి బస్ స్టాండ్లలో అయ్యా నాకేమన్నా ఇయ్యయ్యా, నా అయ్యా నాకేమన్నా ఇయ్య అంటాడు. అయితే మనము ఆ కిటికీలోంచి వంగి ఇయ్యలేక మనం ఏం చేస్తాం, ఆ 10 రూపాయలు తీసుకొని ఇతనికి ఇస్తాం. ఇతను ఏం చేస్తాడు, ఆ యాచకుడికి ఇస్తాడు. ఆ యాచకుడు ఏమనుకుంటాడు, ఈ పక్కనున్న వాడే ఇస్తున్నాడు అనుకుంటాడు, మీరు ఇస్తున్నాడు అనుకోడు. అప్పుడు ఏమంటాడంటే, అయ్యా నువ్వు చల్లగా ఉండాలయ్యా, నీ పిల్లలు చల్లగా ఉండాలి, ధర్మదాతవయ్యా నువ్వు అంటారు, కర్ణుల్లాగా దానకర్ణుడు అయ్యా అంటారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమంటే, ఈ మధ్యనున్న వ్యక్తి మనము, ఇచ్చేవాడు ఆ శ్రీహరి. అతను మనకిస్తుంటే మనం వాళ్ళకిస్తున్నాం. అంటే శ్రీహరికి పోవాల్సిన ఆశీస్సులు మనకిస్తున్నాం అంటే శ్రీహరి మనకిస్తేనే, సంపాదిస్తేనే మనం చేయగలుగుతున్నాం కదా. ఇది దృష్టిలో పెట్టుకోండి. వీలైనంత మటుకు ప్రతిరోజు లేదా వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి మీరు చేస్తూ మీ పిల్లలకు నేర్పియండి. ఈ సాంప్రదాయం కొనసాగించాలి, ఈ సంస్కృతి కొనసాగించాలి. ఎందుకంటే ఆకలితో అలమటించే వాడికి మధ్యాహ్నం మనము ఆ కడుపు నిండా పెట్టేటప్పటికి ఆకలి చల్లారిన తర్వాత వాడికి ఎంత ఆనందం కలుగుతుందో ఒక్కసారి మనం ఆలోచిస్తే మనకే తెలుస్తుందండి. జై శ్రీరామ్.